Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురంలో స్టాక్ చూసుకుంటే 1,85,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ఇక్కడ ధరలు 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹180 third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹280 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 280 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹280 to ₹350 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 380 రూపాయలు టాప్ రేట్ ఉంది. ₹380 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹160 third quality. ఇక కలికిరి మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే పలికింది. ₹170 to ₹270 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 270 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. ₹270 to ₹330 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹350 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.